హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు విజయశాంతి గురించి మాట్లాడుకుందామండి. విజయశాంతి పుట్టిన తేదీ పంతొమ్మిది వందల అరవై ఆరు జూన్ ఇరవై నాలుగున వరంగల్లో జన్మించారు. ఆమె పెరిగింది మద్రాసులో. అలనాటి నటీమణి విజయలలిత పిన్ని అవుద్ది విజయశాంతికి. విజయశాంతి భర్త పేరు ఎంవి శ్రీనివాస్ ప్రసాద్. అయితే ఈయన దగ్గుబాటి పురంధేశ్వరికి మేనల్లుడు. విజయశాంతి పద్నాలుగో ఏటనే నటన మొదలైంది. పంతొమ్మిది వందల ఎనభైలో భారతీరాజా దర్శకత్వం వహించిన తమిళ చిత్రంలో హీరోయిన్గా నటించింది. కల్లుక్కువల్ ఇరమే సినిమాలో నటించింది. ఆమె నటనా జీవితం మొదలైంది. అదే సంవత్సరంలో విజయ నిర్మల దర్శకత్వంలో కృష్ణతో కిలాడి కృష్ణలో విజయ హీరోయిన్గా నటించింది విజయశాంతి. తర్వాత సత్యం శివం సినిమాలో ఎన్టీఆర్కి చెల్లెలుగా నటించింది. ఆ సినిమాలో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ నటించారు. ధర్మాత్ముడిలో కృష్ణరాజుకి కూతురుగా నటించింది విజయశాంతి. ఆ రోజుల్లో చెల్లెలు పాత్ర, కూతురు పాత్రలు ఎక్కువ చేశాక హీరోయిన్ అవకాశాలు వచ్చినాయి విజయశాంతికి. పంతొమ్మిది వందల ఎనభై మూడు నేటి భారతం, పంతొమ్మిది వందల ఎనభై ఐదు ప్రతిఘటన. ఆ సంవత్సరం అతిపెద్ద బ్లాక్ బాస్టర్ చిత్రంగా మొదటిసారి నంది అవార్డు గెలుచుకున్నారు విజయశాంతి. ఈ దుర్యోధన దుశ్శాసన అన్న పాట జానకి పాడారు, వేటూరి గారు రచించారు. అయితే ఈ సినిమాలో ప్రతిఘటన సినిమా ఎంతమంది చూసారండి ఆ రోజుల్లో? విజయశాంతి నటన చాలా బాగుంటుందండి. ఆ సినిమాలో ప్రతిఘటన ఏంటి, ఒసేరాములమ్మ ఏంటి, ఇదండి విజయశాంతి. స్వయం కృషి చిత్రంలో విజయశాంతి డైలాగ్ ఉంటుందండి. అట్ట సోడమాకయ్య అన్న డైలాగ్ ఆ రోజుల్లో చాలా పాపులర్ అయింది. చిరంజీవితో పంతొమ్మిది సినిమాలు, బాలకృష్ణతో పదిహేడు సినిమాలు కలిసి నటించింది. ఆ సినిమాలు అప్పుడు బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని సాధించినాయి. అయితే విజయశాంతి కొన్ని ఫైట్ సినిమాలు కూడా ఉన్నాయి కదండి. ఆ ఫైట్ సీన్స్లో ముప్పై అడుగుల లోతులో కూడా ఎత్తు నుంచి దూకేవారంట. దెబ్బలు కూడా లెక్క చేసేవారు కాదు విజయశాంతి. ఒసేరాములమ్మ పంతొమ్మిది వందల తొంభై ఏడు ఈ చిత్రానికి అతిపెద్ద బ్లాక్ బాస్టర్గా నాలుగు నంది అవార్డులు ఈ చిత్రానికి వచ్చింది. అలాగే విజయశాంతికి కూడా నంది అవార్డు వచ్చింది. ఈమె ఎన్ని భాషల్లో నటించిందంటే తెలుగు, తమిళ, మలయాళం, కన్నడం, హిందీ. విజయశాంతికి lady super star, lady Amitabh Bachchan అని పేరు కూడా వచ్చింది. పంతొమ్మిది వందల తొంభైలో హీరోతో సమానంగా పారితోషికం తీసుకునేవారు విజయశాంతి. రెండు వందల చిత్రాల్లో నటించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి కర్తవ్యం సినిమా నటనకు జాతీయ సినిమా ఉత్తమ నటి పురస్కారాన్ని అందుకున్నారు. ఏడు సార్లు దక్షిణాది ఫిలింఫేర్ పురస్కారాలు, ఆరు సార్లు ఉత్తమ నటి పురస్కారాన్ని, రెండు వేల మూడులో దక్షిణ భారతదేశం ఫిలింఫేర్ లైఫ్ టైం అచీవ్మెంట్ పురస్కారాన్ని పొందారు. నాలుగు రాష్ట్ర నంది పురస్కారాలను అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రతిఘటన పాత్రకు నంది పురస్కారాన్ని అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో చిరంజీవితో కలిసి నటించిన స్వయం కృషి చిత్రం ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఉంది. అయితే అప్పుడు వచ్చిన పడమటి సంధ్యారాగం సినిమా హాలీవుడ్ నటుడు థామస్ జాన్తో నటించారు. పడమటి సంధ్యారాగం సినిమా లూస్వెల్లిస్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శింపబడింది. జాతీయ స్థాయిలో ఉత్తమ నటిగా పేరు వచ్చింది విజయశాంతికి. విజయశాంతి నటించిన కొన్ని చిత్రాల పేర్లు చెప్తాను. ఒసే రాములమ్మ, అగ్నిపర్వతం, ఛాలెంజి, శ్రీరంగనీతులు, ప్రతిఘటన, ముద్దుల మావయ్య, రేపటి పౌరులు, పసివాడి ప్రాణం. పసివాడి ప్రాణంలో చిరంజీవితో సమానంగా బ్రేక్ డ్యాన్స్ చేశారు విజయశాంతి. కొండవీటి దొంగ, కర్తవ్యం, గ్యాంగ్ లీడరు, మొండిమొగుడు పెంకిపెళ్ళం, పడమటి సంధ్యారాగం, ఇంద్రుడు చంద్రుడు, అత్తకు యముడు అమ్మాయికి మొగుడు, కొండవీటి రాజా, నేటి భారతం, లారీ డ్రైవరు, మువ్వగోపాలుడు, చినరాయుడు, శత్రువు, సరిలేరు నీకెవ్వరు. ఇవండి విజయశాంతి పూర్వీకులు. ఏటూరు నాగారం దగ్గర రామన్నగూడెంలో ఉండేవాళ్ళు వీళ్ళ పూర్వీకులు. ఇదండి విజయశాంతి గురించి నాకు తెలిసినవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.